అందరికీ నమస్తే, వార్తా కబుర్లకు స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా సరే ఆయనకు ఆయన సెల్ఫ్ గోల్ అవుతూ ఉంటారండి. ఆయన తప్పుల్ని ఆయనే ఎత్తి చూపించుకునేటటువంటి పరిస్థితిగా ఆయన మాట్లాడుతుంటారు అనమాట. అసలు ఈ రోజు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఆయన ఏం మాట్లాడారు ఏంటి, ఈ వివరాలన్నీ కూడా మాట్లాడుతూ ఆయనకు ఆయన సెల్ఫ్ గోల్ ఏం వేసుకున్నారు, ఆయనకు ఆయన తప్పు ఏం దొరికిపోయారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చర్చించే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్ ని మనం గమనించినట్లయితే ఒక విషయం మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. అసలు కీలకమైనటువంటి అంశాలను చాలా తెలివిగా పక్కకు నెట్టేసి తనకు అనుకూలమైనటువంటి మాటలే మాట్లాడారు. కానీ జనాలు అంత పిచ్చోళ్ళు కాదుగా, ఆయన ఏమి మాట్లాడినా సరే నమ్మేటటువంటి వెర్రి గొర్రెలైతే కాదుగా. ఎందుకంటున్నా అంటే ఈ మాట, ఎప్పుడైనా సరే పక్కదారి పట్టించేటటువంటి గోబెల్స్ ప్రచారమే జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు అనమాట. ప్రధానంగా ఆయన మాట్లాడినటువంటి అంశం ఏంటి, దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడదాం. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది భూ సర్వే గురించి. పంతొమ్మిది వందల ఇరవై మూడు తర్వాత, అంటే బ్రిటిష్ కాలం తర్వాత రెండు వేల ఇరవైలో తన హయాంలోనే భూ సర్వే జరిగిందని దాన్ని ఒక మహాయజ్ఞంగా అభివర్ణించారు జగన్మోహన్ రెడ్డి గారు. రైట్, భూ సర్వే చేయడం ఎవరు కూడా తప్పనరండి. కానీ ఇక్కడ అసలు ప్రశ్న ఏంటంటే భూ సర్వే పేరుతో ఏం చేశారు, ఎలా చేశారు, ప్రజలకు ఏం జరిగింది, ఇది కదా చాలా ఇంపార్టెంట్ మాట్లాడవలసినటువంటి విషయం. భూ సర్వేలో ఓకే, ప్రతి సర్వేకి కూడా ఆ భూ సరిహద్దు దగ్గర రాళ్ళు పెట్టారు, రైట్, ఓకే. అవి సాధారణ సర్వే రాళ్ళ అంటే కాదండి. వాటిపై భూ రక్షణ అని, జగనన్న భూ సురక్ష అని రాసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతో సహా ముద్రించడం జరిగింది. ఇక్కడ అసలు సందేహం మొదలవుతుంది. ప్రభుత్వం అంటే ఒక వ్యక్తి కాదు కదా, ప్రభుత్వం శాశ్వతం, వ్యక్తులు తాత్కాలికం మాత్రమే. అలాంటి ప్రభుత్వ పనుల్లో ఒక వ్యక్తి ఫోటో ఎందుకు అంటే ఇక్కడ సర్వే రాళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ సర్వే రాళ్ల పైన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎందుకు? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వతం కాదు కదా, భూమి ఓనర్ ఆయన కాదు కదా. ప్రభుత్వం ఓకే, కానీ ఒక వ్యక్తి యొక్క ఫోటో ఎందుకు? ఇక్కడ ఆ క్వశ్చన్, దాని గురించి ఆయన ఎందుకు మాట్లాడలేదు? ఇక్కడ ఆ ఫోటోలు తీస్తుంటే కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని ఆయన మాట్లాడుతున్నారు ప్రెస్ మీట్ లో. ఫోటోలు తీస్తున్నారు, రీస రీసర్వే పేరుతోటి చంద్రబాబు నాయుడు గారు చాలా జనం సొమ్ము వృధా చేస్తున్నారని చెప్పారు కదా, అసలు ఆ ఫోటోలు వేయటం ఎందుకు?
ఇది మర్చిపోయారనమాట. ఆ ఫోటోలు వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఫోటోలు వేయించేటప్పుడు ఆ ఖర్చు అయింది ఎవరి సొమ్ముతోటి ఖర్చు అయింది, ఇది మాట్లాడాల. అదేమన్నా ఫోటోలు జగన్ గారి సొంత డబ్బుల ఖర్చు పెట్టినటువంటిది లేదా ప్రజాధనమా, అది మనం అందరం ఆలోచించాలి. ఇదే పరిస్థితి రైతుల పాస్బుక్స్ విషయంలో కూడా కనిపించిందండి. రైతు భూమికి సంబంధించినటువంటి అధికారిక పత్రాలపైన ముఖ్యమంత్రి ఫోటో ముద్రించడం అనేది ఇది భారతదేశ రాజకీయ చరిత్రలో ఎక్కడైనా ఎన్నడైనా ఎప్పుడైనా జరిగిందా అంటే లేదండి. అందుకే రైతులే ప్రశ్నించారు అప్పట్లో, మా పొలానికి మా పేరు ఉండాలి కానీ మీ ఫోటో ఎందుకు జగన్మోహన్ రెడ్డి అని ప్రశ్నించారు కదా. మరి ఈ అంశాలన్నిటిపై జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ లో ఒక్క మాట కూడా ఎందుకు మాట్లాడలేదు? ఎందుకంటే తన తప్పు దొరికిపోతుంది కాబట్టి ఆయన ఇవన్నీ మాట్లాడకుండా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి రీసర్వే పేరు గురించి, రీసర్వేలో ఎంత ఖర్చు అవుతుంది అనే దాని గురించి మాట్లాడుతున్నారు. అసలు చంద్రబాబు నాయుడు గారికి రీసర్వే చేయించాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఈ పిచ్చి పని వల్ల కదా. యాక్చువల్గా సర్వే రాళ్లపైన వేయాల్సినటువంటి ఫోటోలు కానీ ఏమీ ఉండకూడదు. ప్రభుత్వం మారుతూ ఉంటాయి కానీ అది ఒక ఇండివిజువల్ పర్సనాలిటీని చూపించుకోవటం, ప్రమోషన్ చేసుకోవటం కాదు కదా. ఈ అంశాలన్నిటిపై జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ లో ఏది మాట్లాడాల. అయితే చాలా తెలివిగా మాట్లాడింది ఏంటి అంటే, ఫోటోలు తీసేస్తే ఖర్చు అవుతుంది, రాళ్ళు తీసేస్తే ఖర్చు అవుతుంది, మళ్ళీ సర్వే చేస్తే ఖర్చు అవుతుంది. అయితే అసలు ఆ ఖర్చులన్నిటికీ కారణం ఎవరు అన్నది మాత్రం చెప్పలేదండి. చాలా సింపుల్ గా తెలివిగా మాట్లాడినటువంటి మాటలు. ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, భూ సర్వే అంత సక్రమంగా జరిగి ఉంటే ఈరోజు కూటమి ప్రభుత్వం మళ్ళీ రీసర్వే చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? జనవాణి దగ్గర, ప్రజా దర్బార్ దగ్గర రెవెన్యూ శాఖకు సంబంధించి ఫిర్యాదుల్లో ఎక్కువగా వినిపిస్తున్నటువంటిది ఏంటి? భూ వివాదాలే కదా. అంటే సమస్య ఎక్కడో ఉంది కదా. భూ సర్వే పేరుతో ప్రజల్లో భయభ్రాంతులు సృష్టించారా? రాళ్లపై ఫోటోలు, పాస్బుక్స్ పై ఫోటోలు, ఇవి ఇది మీ భూమి కాదు, ఇది మా అధికారిక పరిధి అన్న భావన తీసుకురావడానికి చేసినటువంటి ప్రయత్నాల. ఇదే సమయంలో పార్టీ రంగులు, ప్రభుత్వ భవనాలపై పెయింటింగ్స్, వాటిని మళ్ళీ కోర్టులో ఆదేశాలతో మార్చటం, ఆ ఖర్చు కూడా ఎవరి డబ్బండి? జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ప్రెస్ మీట్ లో ఇవి కూడా మాట్లాడలేదు కదా. ఆ ఖర్చు కూడా పెట్టింది ఎవరి డబ్బుతోటి? జనం సొమ్మే కదా, మన సొమ్మే కదా. పేర్లు మార్చడం విషయానికి వస్తే N T R university of health sciences పేరును వైఎస్ఆర్ పేరుతో మార్చింది ఎవరు? ఇప్పుడు పేర్లు తీసేస్తున్నారు అని మాట్లాడే హక్కు ఎవరికి ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనులు ఆయనకే రివర్స్ అవుతున్నాయి. ఆయన ఇదన్నీ తెలియకుండా ప్రజల్ని తప్పుదారి పట్టి పట్టించేటట్లుగా ఈయనేదో పెద్ద తెలివి మంతుల్లాగా ఈరోజు ప్రెస్ మీట్ లో బుద్ధిగా మాట్లాడుతున్నారు.
ప్రజలు ఏమన్నా అమాయకులా అండి? ప్రజలు అమాయకులు కాదండి. ఇది పంతొమ్మిది వందల డెబ్బై కాదు, పంతొమ్మిది వందల ఎనభైలు కాదు. ఈరోజు ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది, సమాచారం ఉంది, వీడియోలు ఉన్నాయి, రికార్డులు ఉన్నాయి. ఆయన ఏదో ప్రెస్ మీట్లో ఏం చెప్పారన్నది కాదు, ఏం చెప్పకుండా వదిలేశారు అన్నదే అసలు విషయం కదా. ప్రజలేమన్నా పిచ్చోళ్ళ? ఆయన చెప్పిందంతా నమ్మి హ్యాపీగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేశారు, మరలా ఇప్పుడు డబ్బును వృధాగా ఖర్చు పెడుతున్నారని జనం నమ్మటానికి? ఆ భూ సర్వే ఎవరు మొదలు పెట్టారన్నది కాదు ముఖ్యం ఇక్కడ. దానివల్ల ప్రజలకు మేలు జరిగిందా లేదా సమస్యలు పెరిగాయా, ఇది కదా అసలు మనం మాట్లాడుకోవాల్సింది. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా ఖర్చులు ఖర్చులు అంటూ బాధ్యత నుంచి తప్పించుకోవడం రాజకీయ తెలివే కావచ్చు, చివ కానీ ప్రజలను మోసం చేయటం అనేది కాదుగా. చివరిగా ఒకటే విషయం అండి, ప్రజలు చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు, నిర్ణయం కూడా తీసుకుంటున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారా లేదా చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారా అనేది ప్రజలు ఆలోచించుకుంటున్నారు. ఇది అసలు జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క భేషజాలకు పోయి జనాల సొమ్ముతోటి ఆయన ప్రచారం చేసుకొని ఆయన ఫోటోలు వేయించుకోకుండా ఉంటే, సర్వే అనేది పర్ఫెక్ట్ గా చేయించుంటే ఈ రోజు ఈ ఖర్చు రాదుగా. అంటే తప్పెవరిది? ఇదంతా ప్రజలు ఆలోచించుకోకుండా ఉంటారా? ఒకవేళ నేను చెప్పినటువంటి విషయాల్లో మీరు కరెక్ట్ అనుకుంటే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాటలు తెలివిగా తప్పించుకుంటాం అనుకుంటున్నారు, ఇది జనాలు నమ్ముతారా నమ్మరా అనేటటువంటి విషయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి రాజకీయ విశ్లేషణల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. తిరిగి నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని మీట్ అవుతాను. అప్పటి వరకు జై హింద్.